తరఫున వచ్చిన వాళ్ళు ఇరవై ముప్పై మంది ఇక్కడ వెయిట్ చేస్తారు మీ ఆటను చూడడానికి. అట్లా యూత్ అనేది ఇక్కడ ఎంగేజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఆ నిర్వాహకులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఆడే ప్రతి విషయాన్ని అంత సీరియస్ తీసుకోకుండా, గెలుపోటములు సహజం, అది దృష్టిలో ఉంచుకొని ఆడ ఆటని స్పోర్టివ్గా తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి. మరి ముఖ్యంగా మీరు ఒక డ్రెస్ కోడ్ను ఇప్పుడు వేసుకున్నారు కదా, అట్లనే ప్రతి దానికి డ్రెస్ కోడ్ ఉండేటట్టు చూడండి. ఎవరైనా డ్రంక్ చేసి కూడా ఆడద్దు, సడన్ సడన్ గా మళ్ళీ వామప్ లేకుండా కూడా ఆడద్దు. ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా మీరు ఇక్కడ అరేంజ్ చేయాలి. అట్లనే ఒక వాటర్ వాటర్ కంపల్సరీ వాటర్ వాళ్ళ ప్లేయర్లకు సరైన రెస్ట్ కూడా ఇచ్చి, ఎవరైనా గొడవ పడ్డా కానీ అలా గొడవ పడకుండా చూసుకోవాలి. గొడవ పడితే మాత్రం ఇక మీరు ఇక్కడ ఎంపైర్ నిర్ణయమే తుది నిర్ణయం, అది ఎక్కడైనా చెప్తారు. మనం ఎక్కడ చూసినా కానీ ఎంపైర్ నిర్ణయం తుది నిర్ణయం కాబట్టి అలాంటి రూల్స్ ని మీరు ఎలాంటి బ్రేక్ చేయకుండా ఇక్కడ ఈ టోర్నమెంట్ పెట్టడానికి, అరే ఇంకోసారి ఇట్లా జరగద్దు, పోయినసారి ఇట్లా గొడవలు అయినాయి, వీళ్ళ వల్ల గొడవలు అయినాయి అంటే ఒక గొడవను ఒక ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి దారి తీస్తాయి. ఇక్కడ మీరు వేరు వేరు నుంచి స్పోర్టివ్గా ఆడదామని వస్తారు, అందరు గెలుద్దామని వస్తారు కదా. ఆ గెలుద్దామని వచ్చి వేరే వేరే దారి తీసి మా వాడ కట్టోడు లేకుంటే మా వాళ్ళను ఇట్లా అయింది, మా ఓడిపోతుంది. కాబట్టి ఇది పెట్టే ఉద్దేశం ఏంది, మీరు ఈ పండుగ పూట ఇక్కడ మంచి వాతావరణంలో ఆ, క్రికెట్ ఆడి అందరికీ అందరికీ తెలియాలి. ఇప్పుడు అన్నారు కదా పెద్దలు, మన దినేష్ గారు కూడా అన్నారు, చిన్నప్పుడు చాలా టోర్నమెంట్లు అవుతుండే, ఊరికి ఒకటే కిట్ ఉండేది, ఒక కిట్ ఉండేది. అది కూడా ఆ కిట్ తోటి వేరే బస్ ఎక్కి వేరే విలేజ్లోకి వెళ్ళి ఆ టోర్నమెంట్ ఆడి ఇక్కడికి వచ్చేది. అంటే అట్లాంటి స్పోర్టివ్ స్పిరిట్ ఉండే. ఇప్పుడు ప్రతి ఇంటికో లేకుంటే ప్లేయర్కో ఒక కిట్ ఉంటుంది, అయినా కానీ రోజు ఆడట్లేదు. మీరు రోజు ఆడి ఎంగేజ్ అయితే మీరు అంటే స్పోర్టు ఆ స్పోర్ట్స్ ఆడితే చెడు వ్యసనాలకు వెళ్ళరు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా